పోల్కి నెక్లెస్లు లేటెస్ట్ ట్రెండ్, ఇప్పటికి కూడా చేయించుకుంటూ ఉన్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. కాకపోతే ఇవి చూడండి హెవీ వెయిట్లో వస్తూ ఉంటాయి, తక్కువ వెయిట్లో కూడా ఉంటాయి చిన్న చిన్న డిజైన్స్. బట్ ఎక్కువగా ఏంటంటే బ్రైడల్కి హెవీ వెయిట్లో ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది చూడండి, ఇది 42 గ్రామ్స్ అనమాట. ఇవేంటంటే ఒక బిగ్ నెక్లెస్ రిసెప్షన్ కానీ లేదు అంటే ఏదైనా ఫంక్షన్కి, మ్యారేజ్కి అయితే ఒక బిగ్ నెక్లెస్ పెట్టుకొని ఇంకా కింద హారం కానీ లేదంటే ఇంకా వేరే జ్యువెలరీని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అండ్ పర్ల్స్తో పాటు పేర్ చేస్తూ ఉంటారు. ఒక గ్రాండ్ వెడ్డింగ్కి ఈ పోల్కి నెక్లెస్ని కంపల్సరీగా కొంతమంది అంటే ఈ రేంజ్లో వెయిట్ పెట్టగలిగే వాళ్ళు గ్యారంటీగా పోల్కి సెట్స్కి వెళ్తూ ఉంటారు. ఇవి చూడటానికి ట్రెడిషనల్ వేలోనే ఉంటాయి, కానీ కొన్ని చిన్న చిన్న మార్పులతో. కొంతమంది లాకెట్తో పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది వితౌట్ లాకెట్ ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. ఇది చూడండి, మ్యాంగోస్ని ప్రిఫర్ చేస్తూ పుల్కి డిజైన్ చేశారు. ఇవి కూడా అండి హెవీ వెయిట్ 45 గ్రామ్స్, 35 నుంచి ప్రిఫర్ చేయొచ్చు ఇలాంటి డిజైన్స్ అయితే. ఇవి చూడటానికి ట్రెడిషనల్ లుక్ని క్యారీ చేస్తూనే ఉన్నాయి. మనకు ఆ పైన పట్టీ ఉంది చూడండి, అదైతే మనకి కాళ్ళకు పెట్టుకునే పట్టీలు మోడల్ ఉంటాయి చూడండి, ఆ టైప్లో అన్నమాట. దానికి ఇంకా మన డిజైను ఇంకా మనం ఇష్టం వచ్చినట్టు కూడా మనం కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇది కూడా హెవీ వెయిట్ అండి, ఇది కూడా మనకి 40 ప్లస్సే పడుతుంది. ఈ డిజైను చాలామంది ప్రిఫర్ చేసి చేయించుకున్నారు. అంటే అలా సింపుల్గా కింద బిళ్ళలు ఉన్నాయి చూడండి, అవి అన్నీ కాకపోయినా సరే అట్లీస్ట్ సైజ్ తగ్గించుకొని ఇలాంటివి చాలామంది ఇష్టపడ్డారండి. అందుకని చెప్తున్నాను, ఒకవేళ మీరు చేయించుకోవాలి అనుకుంటే ఆ పైన బెల్ట్ సైజ్ తగ్గించుకోవచ్చు. ఇవి కూడా సైజ్ తగ్గించుకుంటే మనకి ఈ డిజైన్స్ బోల్లో చేయగలుగుతారేమో కనుక్కుంటే కూడా మనం 25 గ్రామ్స్ నుంచి మనం ప్రిఫర్ చేయొచ్చండి. మనం కూడా మెజర్ చేయొచ్చు ఇంతలో చేయించుకోగలము అని. ఇక్కడ చూడండి, ఇలా ఎక్స్ట్రా యాడిన్స్ అంటే వీళ్ళు ఫుల్గా డిజైన్ చేశారు కాబట్టి మనకి మినిమం 40 నుంచి 50 అలా ఇంకా మనం ఎంత బడ్జెట్ అయితే పెట్టుకుంటామో అంత దూరం వెళ్ళిపోతుంది. అలా కాకుండా పైన బెల్ట్ ఒకటి చేయించుకొని మనం అడ్డిగా నెక్లెస్ లాగా మన దగ్గర ఉన్న అడ్డిగా నెక్లెస్ ఏమైనా సెట్ అవుతుందేమో, అది కూడా ఒక ఐడియా అండి. ఎందుకంటే ఇవి డిజైన్స్ చూసాక ఈ డిజైన్ నేను చేయించుకోవాలి అనే ఒక థాట్ చాలామందికి వస్తుంది. అలాంటప్పుడు మనం మిక్స్ అండ్ మ్యాచ్ వేలో కూడా ఆలోచించవచ్చు.
పైన ఆ ప్యాటర్న్ని కనుక చేయించుకున్నాము అని అంటే మనం లాకెట్ లేదు అంటే సెకండ్ పిక్చర్లో చూడండి, ఇది ఇంకా సైజ్ తగ్గించి కనుక చేయించుకుంటే మనం ఒక 20 గ్రామ్స్లో కూడా చేయించుకోగలమేమో ఆలోచించండి. కాకపోతే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైన్స్ అన్నీ బ్రైడల్కి ఎక్కువగా, ఎందుకంటే ఇంకా పెళ్ళికి చాలామంది పేరెంట్స్ కదండి, వాళ్ళు ఏంటంటే అప్పటి వరకు ఏం చేయించుకోకుండా ఒకేసారి మ్యారేజ్ అప్పుడు తీసుకుంటూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి హెవీ జ్యువెలరీని, ఇది నా పెళ్లి నగలు అని చెప్పుకోవటానికి హెవీ జ్యువెలరీ చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఈ సెట్స్ అన్నీ. ఇది కూడా చూడండి, ఇది ఒక latest model. Locket extra add on అనమాట. లాకెట్ లేకుండా సింగిల్ పీస్ కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఇన్సర్టబుల్ లాకెట్ అండి. ఫిక్స్డ్, మోస్ట్లీ ఫిక్స్డ్గా చేయించుకోరు, అది తీసి మనం అడ్డిగా దానికి ప్రిఫర్ చేయొచ్చు, లేదు పర్ల్స్కి వేసుకోవచ్చు, లేదు బీడ్స్కి వేసుకోవచ్చు ఇలాంటి లాకెట్స్. ఇది కూడా ఒక సింపుల్ మోడల్ అండి, చాలామంది చేయించుకొని ఇష్టపడ్డారు. కింద పర్ల్స్ కూడా ఇలా రైస్ పర్ల్స్ కూడా వేలాడేలాగా చేసుకున్నారు. కంటె నెక్లెస్లు, అడ్డిగా నెక్లెస్లు, ఈ పోల్కి నెక్లెస్లు, ఇవన్నీ దగ్గర దగ్గరగా కనపడతాయి కానీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా కొంచెం హెవీ వెయిట్లోనే ఉంటాయి ఇవన్నీ డిజైన్స్ చూడండి. Thank you.